హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేము రీసెంట్గా గోవా వెళ్ళాము.
అదే బయట చాలా పెట్టుకుని
ఆ వీడియోస్ మీకోసం షేర్ చేస్తున్నాను. మేము అరౌండ్ ఫోర్ థర్టీకి అలా ఈవినింగ్ బయలుదేరాం. నేను, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి జడ్చర్ల నుంచి మక్తల్ వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు అయితే నేను చాలా సార్లు వెళ్ళాను. మక్తల్ వరకు నాకు తెలిసిన రోడ్డు ఇది. నా బిజినెస్ పరంగా నేనైతే చాలా సార్లు ఈ రోడ్లో వెళ్ళాను. కానీ ఇంత నైట్ టైం అయితే ఈ రోజు అయితే నేను వెళ్ళలేదు.
లైట్ ఇటు పెట్టు, లైట్ ఇటు పెట్టు.
మేము ఆఫ్టర్నూన్ అనుకోకుండా ఇలా వెళ్దామని అనుకున్నాం.
అంటే దూరంగా పెట్టకు, దగ్గరకు పెట్టు.
వెంటనే ఫోర్ థర్టీకి మేము స్టార్ట్ అయ్యాము. అందుకే ఒక ప్లానింగ్ లేదు.
అదైనా లాంగే వస్తుంది, అదైనా లాంగే వస్తుంది.
ఈ పాటికి చీకటి అయిపోయింది. ముందే తెలుసుంటే మార్నింగ్ స్టార్ట్ అయ్యేటోళ్ళము, బాగుండేది.
అంటే డిప్పర్ కూడా కింది పెట్టు.
ఎలాగైనా మార్నింగ్ వరకు గోవాకు వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాం మేమైతే. ఆ షట్, వాన తాకింది మాకు ఇక్కడ. అసలే నైట్ జర్నీలో నేను డ్రైవ్ చేయడం అంతంత మాత్రం, అందులో ఈ వాన. నా ముందల విఆర్ఎల్ బస్సు వాళ్ళు ఉన్నారు, అతను ఫాలో అయిపోయాను నేను చీకట్లో అయిందని. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయింది, కానీ చూడండి వెదరు కానీ క్లారిటీ కానీ ఎలా ఉందో, ఒక టెన్ లెవెన్ అయినట్టుగా ఉంది. ఇది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అన్నట్టు. ఇంకా లైట్స్ ఇంకా ఎవరు ఆఫ్ చేయలేదు. మాకు ఎదురుగా వచ్చే వెహికల్ అయినా కూడా ఆల్రెడీ ఘాట్ సెక్షన్ కి ఎంటర్ అయిపోయాము.
పని చేయరాదు
అయితే మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలి. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు గోవా స్టార్ట్ అయ్యాం. కానీ మధ్యలోకి వచ్చాక ప్లాన్ మారింది. ఫస్ట్ గోకర్ణ వెళ్తున్నాము, దీని తర్వాత గోవా వెళ్తాము. ఇక్కడ మధ్యలో ఒక బ్రిడ్జి వచ్చిందని ఆ పని ఎర్లీ మార్నింగ్ బాగుంటది కదా వ్యూ చూడడానికి కూడా.
భలే ఉంది కదా.
ఏదో నది, నది పేరు అయితే నాకు తెలియదు, నేను చూడలేదు. ఇక్కడ ఎక్కడ కూడా బోర్డు లేదు. వాటర్ అయితే కొన్నే ఉన్నాయి, పారట్లేదు నది, అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి. ఇది బ్రిడ్జ్ చూస్తే నాకు ఏ బ్రిడ్జ్ అనేది అయితే తెలియదు, తెలియడం లేదు. అలా బ్రిడ్జ్ దగ్గర కొద్దిసేపు ఆగేసి మళ్ళీ మేము రూట్ స్టార్ట్ చేసాము. అలా అలా ముచ్చట పెట్టుకుంటూ సాంగ్స్ పెట్టుకుంటూ, మా దరిద్రం ఏంటంటే ఈ రూట్ లో అక్కడ అసలు నెట్ కూడా రావట్లేదు.
I like
పాటలన్నా పెట్టుకుందానంటే ఈ రోడ్డు మొత్తం అసలు ఏమీ లేదు. ఆకలి అవుతుంది, సెవెన్ అవుతుంది, తినడానికి ఏమీ కనపడలేదు. ఇక్కడ ఒక హోటల్ కనపడింది, వెంటనే కారు పక్కకు ఆపేసాము.
west.
లోపల మాత్రం చాలా ఆకలి ఉంది, ఎందుకంటే నైట్ కూడా మేము సరిగా తినలేదు.
అన్న లైట్ వస్తుందా చూడు, లైట్ బంద్ చేయి.
వెస్ట్రన్ ఘాట్స్ ఇన్ అంట, ఏమో పేరు అయితే కొంచెం వెరైటీగా ఉంది, వాళ్ళ భాష అనుకుంటా. ఆ వెదర్ చూడండి చాలా బాగుంది.
లేటా లైటా?
ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అయింది కదా, వెలుతురు అయితే చాలానే ఉంది. ఘాట్ సెక్షన్ కాబట్టి బాగా అనిపిస్తుంది నాకు. కాకపోతే ఇక్కడ సాడ్ ఏంటంటే టిఫిన్ ఇంకా రెడీ కాలేదు, టైం పడుతుంది అన్నారు. సో యాజ్ యూజువల్ మళ్ళీ ఖాళీ కడుపుతోటి మా ప్రయాణం స్టార్ట్ చేసాం. నాకు ఒక విషయం అర్థం కాలేదు, ఈ రూట్ లో ఆపోజిట్ వెహికల్స్ కూడా ఏమీ రావట్లేదు పెద్దగా.
కొంచెం పక్క పెట్ట. నేను తలకాయ పక్క పెట్టమన్నా, ఎందుకు మూసుకుంటున్నావు?
ఏదైనా ఇబ్బంది అయితే ఎలా అని చాలాసేపు ఆలోచించిన తర్వాత నెట్ కూడా లేదు కదా మనకు వేరే వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయడానికి.
తలకాయ పక్క పెట్టమన్నా కష్టమా? వద్దు వదిన, ఉంటాడు మా దగ్గర.
ఇక్కడ ఒక వెహికల్ నాకు ఎదురుగా వచ్చింది. యాక్చువల్లీ గోకర్ణకు దగ్గరకు వచ్చేసాము.
అగో కోడి.
ఇది వచ్చేసి విలేజ్, గోకర్ణ విలేజ్. మా అన్నయ్య ఇంత ముందుకు వచ్చాడు అన్నట్టు డైరెక్ట్ రిసార్ట్ దగ్గరికే తీసుకెళ్తున్నాడు. ఊరు అవతల ఉంటుందంట, టెంపుల్ కానీ అవన్నీ లాంగ్. సో ఫస్ట్ రిసార్ట్కి వెళ్ళి వన్ డే ఇక్కడ స్టే చేసిన తర్వాత వెళ్దానని ఫిక్స్ అయ్యాము. ఇదంతా ఊరు మీకు చూపించడం కోసం వీడియో తీస్తాను. ఇక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మొత్తం ఇవి పొలాలు అనుకున్నాను ఫస్ట్ నేను. కారాపి దిగిన తర్వాత తెలిసింది ఉప్పు సముద్రం ఉంటాయి. ఇది టోటల్ ఈ వైట్ గా కనిపించేది మొత్తం ఉప్పు ఒక దగ్గరికి చేరుస్తున్నారు. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ లా ఉంది, వాళ్ళే అక్కడ మనుషులు ఉండి ఇదంతా ఎండబోసారు కదా ఉప్పు. మనం పొలం మడులు ఎలా కడతాం, వీళ్ళు ఉప్పు మడులు ఎలా కట్టారు. ఇక్కడ నుంచే మనకు ఫ్యాక్టరీకి వెళ్ళిన తర్వాత మన దగ్గరకు వస్తానంటే ఈ చిన్న చిన్న గల్లీలో తీసుకొని నాకు అనిపించింది ఇంత దూరం వచ్చి చిన్న చిన్న గల్లీలకు ఎందుకు వెళ్తున్నాం మేము అని.
భలే స్ట్రైట్ నాయన, ఒకటే రోడ్డు పోయిన ఆయన.
నేను సముద్రాన్ని చూశాను కానీ ఈ గల్లీలో వెళ్ళలేదు కదా ఏ రోజు కూడా, అదే డౌట్ వచ్చింది నాకు.
ఓ కేవలం ఒక కిలోమీటర్ మాత్రం ఉన్నది. ఐదు నిమిషాలు మాత్రమే పట్టున్నాను.
ముందల మ్యాప్ పెట్టుకొని మా అన్న వచ్చింది కానీ నేను మర్చిపోయానంట. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న గల్లీ నుంచి రైట్ తీసుకుంటే మాకు పార్కింగ్ తర్వాత ముందల సముద్రం కనపడింది.
అంతే.
మీరు ఏమైనా చేసుకుని నేనైతే పోతున్నా అని ముందరకు వచ్చేసాను. నాకు మార్నింగ్ నుంచి చూడాలి చూడాలని ఉంది కదా సముద్రాన్ని. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ నేను షాక్ అయిన విషయం ఏంటంటే వైజాగ్లో ఆర్కే బీచ్ ఉంటది, ఇక్కడ కూడా ఆర్కే బీచ్ అని ఉంది. ఆర్కే బీచ్ కాటేజెస్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక పేరు ఉందన్నమాట. ఇది మొత్తం సముద్రం. మూవీస్లలోనేమో సముద్రం దగ్గరకు కారు తీసుకొని వస్తారు, మేము మాత్రం కారు ఒక కిలోమీటర్ దగ్గర పెట్టి నడుచుకుంటూ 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 ఇంత దూరం వచ్చామబ్బా. ఇది వ్యూ బాగుంది, అంటే లాంగ్ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ నాకు దగ్గరే ఉంది, కెమెరాలో అనిపిస్తుంది. ఇదే మా అన్నయ్య లాస్ట్ టైం దిగిందంటే ఈసారి కూడా ఇదే వచ్చాం. సీ హెవెన్స్, సీ హెవెన్స్ అని ఉంది. ఇది మొత్తం చూడగానే నాకు ఏదో పాడుబడిన భూత్ బంగ్లా అలా అనిపించింది. కాకపోతే లోపలికి అలానే ఉంటదని చెప్పిన మా అన్నయ్య. టోటల్ గా మొత్తం కింద ఇసుకే ఉంది, ఒక రెస్టారెంట్ మోడల్ అనిపించలే, కానీ ఇక్కడ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని వ్యూ ఎంజాయ్ చేయొచ్చు, హ్యాపీగా ఉంటది కదా ఇక్కడ టీ కాఫీ అలా. సాయంత్రం అయితే వేరే అది బాగుంటది అనుకోండి, అది వేరే విషయం. ఒకసారి మేము తీసుకున్న కాటేజెస్ ఎలా ఉన్నాయి, ఈ హోటల్ ఎలా ఉందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది టోటల్ ఫస్ట్ ఎంట్రన్స్ లోనే ఉంది. ఇక్కడ రైట్ సైడ్ ఒక కౌంటర్ ఉంది కదా, ఇక్కడ మనం ఏమైనా కావాలంటే ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి కనపడేది ఒక కాటేజ్, కింద ఉన్న ఉండొచ్చు, మీద ఉండొచ్చు, అక్కడక్కడ మాత్రమే ఉంది. ఈ మొత్తం ఎక్కడ చూసినా శాండ్ తప్ప వేరేదైతే ఏం లేదు. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అబ్బా. అది చూడండి కొబ్బరి చెట్టు ఎంత పెద్దగా ఉందో. మన దగ్గర కన్నా ఇది కొంచెం హెవీగా పెరిగింది, ఎందుకంటే సాల్ట్ ఎక్కువ, మనం సాల్ట్ వేసి పెంచుతాం కానీ వీళ్ళకి అవసరం లేదు, సాల్ట్ ఆటోమేటిక్గా ఉందండి. ఇవి కాటేజెస్. ఇక్కడ ఒక గ్రీన్ కలర్ ఉంది కదా, ఇది మేము తీసుకున్నాము. ఇక్కడ కూడా చెట్లు చాలా ఉన్నాయి. దీంట్లో నాకు బాగా నచ్చిందంటే చెట్లు బాగున్నాయి. ఈ మనకు వేసిన బండల మించే నడవాలి, పక్కకైతే మొత్తం ఇసుక ఉంది, కాళ్ళకు అంటుతుంది, అంత కంఫర్ట్ గా లేదనమాట. అరటి చెట్లు, ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. ఏం చెట్లు నాకు కూడా అర్థం కాలేదు. పప్పాయి చెట్టు, ఇక్కడ కూడా పప్పాయి పండుతుంది అనమాట. ఈ కాటేజెస్ మేము తీసుకుంది స్టార్టింగ్ లోనే, ఎందుకు లాంగ్ అంటే బాగుండదని. కాకపోతే ఎంత లాంగ్ ఉందని నేను చూడడానికి లోపలికి వెళ్తున్నాను. ఇది కాటేజ్ లాస్ట్ అనుకుంటా, దీని తర్వాత ఏం లేదు, అన్ని చెట్లే కనిపిస్తున్నాయి నాకైతే. ఇక్కడ చూడండి, ఏదో పంట వేసారు వీళ్ళు.
ఇది ఇది వేరే వాళ్ళు తీసుకున్న కాటేజ్. నేను లాస్ట్ అడిగాను కానీ లేదన్నారు. పంట ఇది ఏ పంట? వేరుశనగ పంట. అదే పల్లీలండి, మన సైడ్ వేస్తారు, మన సైడ్ కూడా. ఆ, ఇది బాగుంది లైన్. ఏదో మన నాకైతే నాకైతే చూడగానే లక్నవరం బ్రిడ్జ్ లా అనిపించింది, మధ్యలో నడుస్తుంటే అదే ఫీలింగ్. అనేది. ఇంకా రైట్ సైడ్ కూడా వేరే చెట్లు ఉన్నాయి. కాకపోతే ఇదేందో నాకు కూడా తెలియదు. పక్కన ఎవరైనా అడుగుదానంటే ఇక్కడ ఎవరు లేరు. ఇది మొత్తం ఒక టూ త్రీ ఎకరాలు అయితే ఉంటుండవచ్చు అయితే నేను అనుకుంటున్నా. నాకు కూడా తెలియదు కదా, మనం ఇక్కడికి వచ్చింది వ్యవసాయం చేయడానికి కాదు కదా, ఎంజాయ్ చేయడానికి. సో ఫ్రెష్ అప్ అయి మిగతాది కంటిన్యూ చేస్తానండి నేను.